2006లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చిరంజీవికి పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. అప్పట్లో అదో సెన్సేషనల్ వార్త. చిరంజీవి ప్రజారాజ్యం పెట్టిన తర్వాత అదే కాంగ్రెస్ ప్రభుత్వం చిరంజీవి మీద, ఆయన చేసిన సేవా కార్యక్రమాల మీద విపరీతమైన ఆరోపణలు చేసిందనుకోండి. 2024లో బీజేపీకి చిరంజీవిపై ప్రేమ పొంగుకొచ్చేస్తుంది. ఇప్పటికే పద్మ విభూషణ్ అవార్డుతో ఆయనకు దగ్గరయ్యే ప్రయత్నం చేయగా మరో అడుగు ముందుకేసి యూపీ నుంచి rajyasabha సీటు, తద్వారా సెంట్రల్ minister ఇవ్వడానికి ప్రయత్నాలు సాగిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే ముద్రగడ పద్మనాభంకు కూడా rajyasabha సీటు ఇవ్వడానికి bjp, వైసీపీ కలిసి ప్రణాళికలు సాగిస్తున్నాయా అంటే అవునని అంటున్నారు రాజకీయ పండితులు. bjp ఎప్పటి నుంచో సౌత్ లో పాగా వేయాలని చూస్తుంది. కానీ ఆ కల కలలుగానే మిగిలిపోయాయి. రజనీకాంత్ నుంచి chiranjeevi, pawankalyan ఇలా సినీ గ్లామర్ తో పాటు మాస్ ఇమేజ్ ఉన్న ప్రతి ఒక్కరిని పార్టీలోకి లాగడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఎలక్షన్లో నెగ్గడానికి జిత్తుల మారి రాజకీయాలు కాంగ్రెస్ తో సహా అన్ని పార్టీలు చేస్తూనే ఉంటాయి. కానీ దేశం మొత్తం మీద వావి వరుసలు లేకుండా రాజకీయాలు చేయడంలో bjp మొట్టమొదటి స్థానంలో ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సార్వత్రిక ఎన్నికల ముందే యుద్ధాలు, వైరుధ్యాలు గుర్తుకొస్తాయి. ఇప్పుడేమో అయోధ్య మందిరం, అయోధ్య కోసం విత్తనం నాటి నారు పోసి రక్తాన్ని చెమటలా చిందించి పనిచేసిన అద్వానీ కనుమరుగైపోయాడు. ఎవరో విత్తనం వేస్తే modi వచ్చి ఫలాలు అందుకోవటం, దానిని ఎన్నికల ముందు రాజకీయం చేయడం ఒక ఉదాహరణ మాత్రమే. ఆంధ్రాలో తెలుగుదేశం janasena కూటమిని బలహీనపరిచే కుట్రలో భాగంగా చిరంజీవి ముద్రగడలకు rajyasabha స్థానాలు ఇవ్వడానికి మొగ్గు చూపుతున్నారు. తద్వారా కాపుల ఓట్లను చీల్చి వైసీపీకి మేలు జరిగేలా bjp కుయుక్తులు పన్నుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీనిపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.